కాజీపేట పట్టణంలో అయ్యప్ప స్వామి ఊరేగింపు శుభరాత్రి అంగరంగ వైభవంగా నిర్వహించారు. కార్పొరేటర్ జక్కుల రమా రవీందర్ ఆధ్వర్యంలో కాజీపేట రైల్వే టెంపుల్ నుండి అయ్యప్ప స్వామిని సోమిడి శివాలయంలో పంచామృతాలతో అభిషేకాలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరిపారు. అనంతరం అయ్యప్ప స్వాములకు భిక్ష వడ్డించారు. సాయంత్రం అయ్యప్ప స్వామిని పూల రథంలో బోనాలతో, కోలాటాలతో, టపాసులు, బాణాసంచా పేలుస్తూ అంగరంగ వైభవంగా శోభాయాత్ర జరిపారు. అయ్యప్ప స్వామి రథానికి నీళ్లు అరపోస్తూ స్వామిని రైల్వే టెంపుల్ వద్దకు తీసుకువచ్చారు. మహిళలు, భక్తుమనులు బంగ్లాహారతులతో శోభాయాత్రలో పాల్గొన్నారు. అనంతరం అయ్యప్ప స్వామిని ఊయలలో పూలతో అలంకరించారు. పంచహారతులు సమర్పించారు. అనంతరం తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జక్కుల రమారవీందర్ను సన్మానించారు.
హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. పూర్ణ పుష్కలాంబ సమేత హరిహరపుత్ర శ్రీధర్మ శాస్తావారి దేవాలయంలో మండల 30వ మండల ఈ స్వామివారికి అష్టోత్తర సహస్ర కలశాభిషేకం, అంగంగా స్వామివారికి అభిషేకం, కలశాలకు 108 కలశాలతో విశేషంగా అభిషేకం చేయడం జరిగింది. వారిని సోమిడి గ్రామస్తుల ఆకాంక్ష మేరకు స్వామివారిని సోమిడి బొడ్రాయి దగ్గర కొబ్బరికాయ కొట్టి భక్త మార్కండేయ ఆంజనేయ స్వామి దేవాలయంలో స్వామివారికి విశేషంగా అభిషేకాలు, నవరసాలతో అభిషేకం చేయడం జరిగింది. మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సాయంత్రం అంగరంగ వైభవంగా కనీ విని ఎరుగని రీతిలో స్వామివారికి విశేషంగా ఊరేగింపు, సోమిడి పురవీధుల నుంచి ఊరేగింపు, కాజీపేట మీదుగా ఊరేగింపు కార్యక్రమం మన హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారి దేవాలయం వరకు ఉంటుంది. రాత్రికి స్వామివారికి విశేషంగా గింజల సేవ, పవలింపు సేవలు, స్వామివారికి విశేషంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. తర్వాత స్వామివారికి వారికి అల్పాహార కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా శ్రీ హరిహరపుత్ర శ్రీధర్మ వారి దేవాలయంలో స్వామివారికి నవరసాలతో విశేషంగా వేద పండితుల అయ్యప్ప సహకారం నిర్వహించడం జరుగుతుంది. తర్వాత చేత పుల్పన అయ్యప్పల చేత జరుగుతుంది. మధ్యాహ్నం స్వామికి అన్నదాన క్రమంతో పూజా కార్యక్రమాలు, విశేషంగా పుష్పాభిషేకం, మహాపూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రాత్రికి స్వామికి విశేష పవలింపు సేవ, స్వామి భారతులు మరియు స్వామివారికి విశేషంగా పూజాది కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. తర్వాత హరిహరాసనం, స్వామివారికి 30వ మండల పూజలు కార్యక్రమాలు ముగింపు సాయంత్రం జరుగుతుంది. అయ్య విశేషంగా పూజాది కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. పూజారి సుందర శ్రీనివాస్ శర్మ, మచ్చునూరి పూర్ణచందర్ శర్మ, దేవేందర్ శర్మ. స్వామియే శరణమయ్యప్ప.
మరి ధన్యవాదాలు గారిని కోరుతున్నాను. శరణమయ్యప్ప, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, దేవి పాదం పాదం ఉత్సవం జరుగుతుంది.
శరణం. ఇప్పటికి సమయమే ఈ కార్యక్రమం ఉన్నందుకు లేట్ అయింది అయ్యప్పలు కానీ.
ఈరోజు కాజీపేట మండల్ 30 సంవత్సరాల మండల పూజ సోమిడి గ్రామంలో నిర్వహిస్తున్నారు. కాజీపేట అయ్యప్ప స్వామి టెంపుల్ గురుస్వాములు అందరూ కలిసి మా 62వ డివిజన్లో సోమిడిలో మండల పూజ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నాను కాబట్టి యాజ్ ఏ కార్పొరేటర్గా నేను కూడా అన్నదాన కార్యక్రమం అనేది ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. సాయంత్రం 6 గంటలకు అయ్యప్ప టెంపుల్ నుంచి వెళ్ళి పొద్దున ఉదయం 11 గంటలకు అయ్యప్ప స్వామిని ఇక్కడ తీసుకురావడం జరిగింది. అభిషేకాలతో పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సాయంత్రం 6 గంటలకు ఇక్కడి నుంచి వెళ్ళి ఊరేగింపుగా మంగళాలతో అయ్యప్ప స్వాములు అండ్ సంబంధించిన డివిజన్ సంబంధించిన లేడీస్ అందరు పాల్గొనారతులు వాళ్ళకి అయ్యప్ప స్వామిని అయ్యప్ప స్వామి గుళ్ళో ఊరేగింపుగా తీసుకుపోవాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన అయ్యప్ప స్వామి స్వాములకి పేరు పేరు ధన్యవాదాలు. Thank you అందరికీ. Thank you. Division corporator.
అంతఃసర్వభూతేషు గృహాయాం విశ్వమూర్తిరుద్రత్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతే నందదావైదాదోస్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. భూతనాథాయ విద్మహే భవపుత్రాయ ధీమహి బ్రహ్మ శివో మే అస్తు శివో. దివ్య వేదోక్త మంత్రపుష్పం సమర్పయామి. మహారాజాయ నమః.
హరిహరాత్మజం దేవాశ్రయే. శరణమయ్యప్ప.
స్వామి శరణం, భగవాన్ శరణం, భగవాన్ శరణం, పాదం కృష్ణనే స్వామి.